బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కోరుకొండ హౌసింగ్ ఏఈగా పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేసిన ఆకుల వీర వెంకట్రావును వివిధ శాఖల అధికారుల ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఘనంగా సత్కరించారు. గృహ నిర్మాణ శాఖలో వర్క్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగ బాధ్యతలు స్వీకరించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో బాధ్యతలు నిర్వహించి పదోన్నతి పొంది కోరుకొండ, గోకవరం హౌసింగ్ ఏఈగా బాధ్యతలు నిర్వహించి ఉద్యోగ విరమణ చేసిన వెంకట్రావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కోరుకొండ ఎంపీడీఓ డి హేమసుందర్రావు, వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ బీకే మల్లికార్జునరావు, పంచాయతీరాజ్ శాఖ D E Ravi, A E Satyaprakash, E O P R D Mahesh Pratap, Seethanagaram housing A E Ramarao, Korukonda A P M Jayanthiraju, A P O Bhramaramba తదితరులు వెంకట్రావు సేవలను కొనియాడారు.
సంవత్సరంలో మండల వ్యవస్థ వచ్చిన తర్వాత గృహ నిర్మాణ శాఖ ఇంజనీర్కి రిటైర్మెంట్ డే అనేది మండలాల్లో జరపడం చాలా అరుదైపోయింది. మరి అలాంటి సందర్భంలో ఈరోజు గ్రామ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత మరి ఎక్కువ స్ట్రెంగ్త్ రావటం, అలాగే ఇంజనీరింగ్ సహాయకులు పిఆర్, ఆర్డబ్ల్యూఎస్, హౌసింగ్, నాడు నేడు, ఇరిగేషన్ ఇలా ఐదు ఇంజనీరింగ్ శాఖలు కలవటంతో మరి ఈ వీడ్కోలు సభ కొద్దిగా నిండుగా ఆహ్లాదకరంగా ఏర్పాటు చేసిన మరి ఇంజనీరింగ్ సహాయకులందరికీ కూడా మరి ఆశీర్వచ తెలుపుతూ, అలాగే మరి వారు ఇక్కడ డిజిగ్నేట్ చేశారు. లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యులు, రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఉద్యోగులు అని ఒక విభజన చేయడం జరిగింది. మరి ఆకుల వీర వెంకట్రావు గారి కుటుంబ సభ్యులు చూస్తే ఆయన కుటుంబంలో ఎంత మర్యాదగా ఎంత గౌరవంగా ఉన్నారనేది అర్థమైపోతుంది ఇక్కడ. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైనా ఫంక్షన్కి పిలిస్తే నాకు ఖాళీ లేదు, నేను ఇప్పుడు రాను, లేదు వచ్చినా ఒక అరగంట పావుగంట కనపడుతూ వెళ్ళిపోతాను తప్ప నేను ఓపికగా కూర్చొని ఆస్వాదించగలుగుతాననే సందర్భం ఇప్పుడు ఎక్కడ ఏ కార్యాల్లో కూడా లేదు. మరి అలాంటిది ఏదైతేనేమి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ సమయాన్ని వెచ్చించి మీ కుటుంబ సభ్యుల యొక్క పదవీ విరమణ సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ కూడా మా తరఫున మరి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఒక ఐక్యతతో మీరంతా రావడం జరిగింది. అందుకు నాకైతే మరి ఆనందంగానే ఉంది. అలాగే మా మిత్రులు డిఈ గారు చెప్పారు, ఎక్స్టెన్షన్ ట్రై చేస్తున్నారండి, ఎందుకు ఈ ఎక్స్టెన్షన్ ట్రై చేయటం, మరి పదవీ విరమణ చేయడమే మంచిదని చెప్పినా కూడా ఇప్పుడైతే ఉద్యోగం అనేది చాలా ఒత్తిడితో కూడుకుని గృహ నిర్మాణ శాఖలో అడుగుపెట్టినప్పుడు ఉండే పరిస్థితి ఇప్పుడు చాలా వ్యత్యాసం ఉంది. ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల్లో అప్పుడు ఉద్యోగస్తుల దగ్గరికి ప్రజలు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రజల దగ్గరికి ఉద్యోగస్తులు వెళ్ళి వాళ్ళ అవసరాలు గుర్తించి వాళ్ళని సంసిద్ధం చేయడం అనేది ఇప్పుడు కష్టంగా ఉంది.